ఒక్కరోజు మీ డాడీతో పనికి వెళ్ళండి, డబ్బులు విలువ తెలుసుద్ది, కష్టం విలువ తెలుసుద్ది. ఒక్కరోజు ఆడపిల్లలు మీ అమ్మతో పనిచేయండి. మీ అమ్మ ఎంత కష్టపడుతుందో, ఎంత కష్టపడి ఆమె అలిసిపోయి నిద్రపోతుందో మీకు ఆడపిల్లలకి తెలుసుద్ది. మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఈ సెలవుల్లో మీరు చేయాల్సింది డాడీ అమ్మటే పనికి వెళ్ళటం, జాబ్ అయితే మీరు ఏదైనా చిన్న జాబ్ వెతుక్కోవటం. మరి ఆ కష్టం అనేది, ఆ రూపాయి విలువ అనేది మీ పిల్లలకి తెలవాలంటే మీరు వెళ్ళాల. సరదాగా పిక్నిక్లు, ఆటలు అలా కాదు, ఇంటి మీద గొడవలు తేవటం అలా కాదు. మనము చిన్నపిల్లల్ని ఆడించవచ్చు, వాళ్ళకి క్లాసులు పెట్టచ్చు. యుక్త వయసు ఉన్నవాళ్ళు తండ్రి అమ్మటే తల్లి అమ్మటే సాయిత ఉండి చేస్తే మీకు లైఫ్లో ఏది కష్టం అనిపించదు. ఇది గ్యారంటీగా నేను 100కి 90% చెప్తానన్నమాట. ఎందుకంటే 100% చెప్తాను నేను. ఎందుకంటే తల్లిదండ్రుల్ని అనుసరించిన పిల్లలు ఎలా ఉంటారు, తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ బాధల్ని పట్టించుకోకుండా తిరిగే పిల్లలు ఎలా ఉంటారో మీరు చూడండి. వాళ్ళ దారిలో పెడతానికి ఆ తల్లిదండ్రులు పడే పాటలు ఎలా ఉంటాయి. అందుకనే ఈ సెలవుల్లో, సమ్మర్ సెలవుల్లో ప్రతి పిల్లలు కూడా మీ అందరూ కూడా తల్లిదండ్రులని వాళ్ళ నడవడికలో నడవండి. జాబ్ చేసేవాళ్ళు అయితే మీరు చిన్న జాబ్ వెతుక్కోండి. పని చేసే డాడీ అనుకో, మీరు చిన్న డాడీకి సాయంగా వెళ్ళండి. ఆ రూపాయి విలువ, ఆ పని విలువ తెలుస్తుంది. ఎంతమంది చెప్పినా మీకు అర్థం కాదు. ఇప్పుడు వయసులో ఉన్నారు కదా, తర్వాత తండ్రి వయసు వస్తుంది, తల్లి వయసు వస్తుంది. అప్పుడు వాళ్ళ విలువ తెలిసి మీరు ఎన్ని కన్నీరు పెట్టుకున్నా, ఎన్ని కష్టాలు పడినా రూపాయి కోసం సంపాదించుకోలేరు. అలాగే వంటింట్లో పని ఆడపిల్లలు నేర్చుకోకపోతే మీరు తినటానికి వండుకోవటానికి కూడా మీకు ఇబ్బంది అయిపోతుంది. సరేనా? మీకు పుట్టిన పిల్లలకు కూడా మీరు చేసి పెట్టలేకపోతారు. అందుకనే ఇవన్నీ కూడా కామన్గా చేసుకోవాల్సినవి ప్రతి మనిషి కూడా కామన్గా చేసుకోవాల్సినవి చెయ్యాలి కూడా మనం. ఇలాంటివన్నీ ఆచరించండి సమ్మర్లో. మరి ఆ పని నేర్చుకుంటా ఈ పని నేర్చుకుంటా అంటే అవి నేర్చుకుంటానే ఇంట్లో పని కూడా చేస్తుంటేనే అన్నిట్లో మీరు నెగ్గుతారు రేపొద్దున్న జీవితంలో. ఎవరికి చెప్పేది? యుక్త వయసు వచ్చి పిల్లలు మంచి ఇదిలో ఉన్న వాళ్ళకి సెలవులు వచ్చినప్పుడు, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ అయిపోయినాయి నువ్వు అరుత్తం కాదు, రోడ్లమ్మటే పరిగెడతాం కాదు, జీవితంలో పరిగెట్టి ఏమి నేర్చుకోవాలో తెలుసుకోండి. అలాగే పెద్ద వయసు వాళ్ళు ఇంతవరకు ఏమయ్యేదంటేనండి, వాళ్ళకి ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, మా అమ్మగారిని అనుసరించాలి, ఆమె ఎలా జీవితాన్ని నడుపుకొచ్చిందని. అదేనా మా అమ్మగారు వాళ్ళ అత్తగారిని, వాళ్ళ అత్తగారు వాళ్ళ అత్తగారిని, వాళ్ళ అమ్మగారిని, అలా అలా జీవితం నడుచుకొస్తే ఏ గొడవలు ఏమి ఉండే కాదండి. నలుగురు ఆడవాళ్ళు కూర్చుని మాట్లాడితే కొంతమంది మంచి మాటలు విని అయ్యాళ్ళు మనసులో పెట్టుకుని ఆచరిస్తారు, కొంతమంది గొడవలు పెట్టుకుంటారు. సరే ఓకే. కొంతమంది మగోళ్ళు నలుగురు చెట్టు కింద కూర్చుని మాట్లాడితే, ఎక్కువ జెంట్స్ అనేది నలుగురిలో కలిసి మాట్లాడాలండి. తాగేటప్పుడు, తిరిగేటప్పుడు, గొడవలప్పుడు కలుసుకోవటం కాదండి, ఆస్తులప్పుడు అవి కాదు. ఫ్రెండ్షిప్లోనైనా ఫ్యామిలీలోనైనా ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ఐకమత్యంగా కూర్చుని దాన్ని ఎలా చేస్తే ఎలా అవుతుందని కూడా ఆలోచించుకోవాలి. అప్పటికప్పుడు ఆలోచనలు తీసుకుని అంత అయిపోయిన తర్వాత, సౌరైన తర్వాత ఎవరు వచ్చినట్టు చేస్తే అప్పుడు మన ఎవరు పట్టించుకోరు, సరేనా? మన మొర ఎవరు ఆలకించే వాళ్ళు కూడా ఉండరండి. మరి ఇలాంటివన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, జీవితంలో సగభాగం చూసిన దాన్ని కాబట్టి ఎలా ఉండాలో చెప్పగలుగుతున్నా, పిల్లల్ని పెంచాను కాబట్టి చెప్పగలుగుతున్నా.
అయినోళ్ళు ఎవరో కానోళ్ళు ఎవరో తెలుసుకుపోతే జీవితంలో చాలా నష్టపోతారు. ఉన్నాయి లేని అమ్ముకుంటే రోడ్డును పడాల్సి వస్తుంది. ఎవరు చూస్తారు? ఎవరు చూడరు. మన కష్టాన్ని మనమే నమ్ముకోవాలి, అవునా? Thank you friends.